అందరికి నమస్కారం. పెళ్లి రోజు వర్షం పడితే శుభమా లేక అశుభమా? తొంభై తొమ్మిది శాతం మందికి నిజం తెలిసి ఉండదు. పెళ్లి రోజున వర్షం పడితే శకుంతల శాస్త్రం ప్రకారం శుభసూచకంగా పరిగణిస్తారు. దేవతల ఆశీస్సులు పొందడం, వైవాహిక జీవితం సంతోషంగా ఉండటం, ముందస్తు సంతానం వంటి శుభఫలితాలు కలుగుతాయని నమ్ముతారు. మన సమాజంలోని పెద్దల వేల సంవత్సరాల అనుభవం, జ్ఞానం, సంప్రదాయం ఆధారంగా కొన్ని శుభకరమైన, అశుభకరమైన విషయాల గురించి ప్రస్తావించారు. కొన్ని ఆచారాలు, సంప్రదాయాలు బాగా ప్రాచుర్యం పొందాయి. పెళ్లి రోజున వర్షం పడటం శుభమా లేక అశుభమా అని చాలా మంది ఆలోచిస్తారు. శకుంతల శాస్త్రం అనేది జీవితంలోని సంఘటనలు, పరిణామాలను విశ్లేషించే భారతీయ జ్ఞాన వ్యవస్థ. పెళ్లి రోజున వర్షం పడితే కలిగే శుభ, అశుభ సంకేతాల గురించి తెలుసుకుందాం. దేవతల నుండి ఆశీస్సులు పొందుతారు. శకుంతల శాస్త్రం ప్రకారం వివాహ రోజున వర్షం పడితే అది చాలా శుభ సంకేతంగా పరిగణించబడుతుంది. పెళ్లి రోజున వర్షం పడితే మీరు అన్ని దేవుళ్ల మరియు దేవతల ఆశీస్సులను పొందుతున్నారని అర్థం. పెళ్లి రోజున వర్షం పడితే ప్రజలు బాధపడతారు, కానీ వధూవరులకు వర్షం చాలా శుభప్రదంగా భావిస్తారు. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. హిందూ మతంలో వర్షాన్ని సానుకూల శక్తికి చిహ్నంగా భావిస్తారు. వర్షం పడిన తర్వాత భూమి ఎలా తాజాగా మరియు పచ్చగా కనిపిస్తుందో, అలాగే పెళ్లి రోజున వర్షం వివాహ జీవితాన్ని మంచిగా మరియు సంతోషంగా చేస్తుంది. ఇద్దరి మధ్య పరస్పర అవగాహన ఏర్పడుతుంది మరియు వారు ఒకరినొకరు జాగ్రత్తగా చూసుకుంటూ కలిసి పనిచేస్తారు. ముందస్తు సంతానం. పెళ్లి రోజున వర్షం పడితే వైవాహిక జీవితం మెరుగుపడుతుంది. ముందస్తు సంతానం పుడుతుంది. వర్షం బంజరు భూమిని సారవంతం చేసినట్లే పెళ్లి రోజున వర్షం పడితే త్వరగా ప్రసవం జరుగుతుంది. ఆత్మవిశ్వాసం ప్రకాశించే సూర్యుడి లాంటిది. భాను సప్తమి నాడు ఈ ఐదు పరిహారాలతో సూర్యుని అనుగ్రహం స్థిరంగా ఉంటుంది. వధూవరుల మధ్య సంబంధం బలపడుతుంది. వివాహ రోజున అనేక సంప్రదాయాలను పాటిస్తారు. తద్వారా ఇద్దరి మధ్య సంబంధం బలంగా ఉంటుంది. పెళ్లి రోజున వర్షం పడి వధూవరులు కట్టిన ముడిపై కొన్ని చుక్కల వర్షం పడితే దానిని శుభ సంకేతంగా భావిస్తారు. వర్షం వల్ల ముడి తడిసి గట్టిగా కట్టబడి ఉండటం వలన ఇది వధూవరుల మధ్య బంధాన్ని బలపరుస్తుంది. వైవాహిక జీవితం బలంగా ఉంటుంది. వధూవరులు ఏడు అడుగులు వేస్తారు. ఆ సమయంలో వర్షం పడితే అది చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈ సమయంలో వర్షం పడటం అంటే వధూవరుల వైవాహిక జీవితం పిల్లలతో మరియు శ్రేయస్సుతో నిండి ఉంటుందని అర్థం. ఇది సున్నా నుండి పెరుగుతుంది. నీలమణి రత్నాన్ని ధరించడం వల్ల ఈ రాసులకు ప్రత్యేక ప్రయోజనాలు లభిస్తాయి. శని గ్రహం వల్ల ఈ రాశిచక్ర గుర్తులకు ప్రత్యేక ప్రయోజనాలు లభిస్తాయి.